బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖలో ఒక దళిత బాలికపై 10 మంది అత్యాచారానికి పాల్పడ్డారు. మానవ మృగాల చేతిలో బాలిక నరకాన్ని చవిచూసింది. పొరుగు రాష్ట్రం ఒడిశా నుంచి ఇంటి పనుల కోసం వచ్చిన 17 ఏళ్ల బాలికను ప్రేమ పేరుతో వంచించి ప్రియుడు అత్యాచారం జరిపించాడు. తన మిత్రుడిని ఉసిగొలిపాడు. అక్కడి నుంచి తప్పించుకుని బీచ్కి వెళ్లిన బాలికను ఓ ఫోటోగ్రాఫర్ ట్రాప్ చేశాడు. అతడు తన వెంట తీసుకెళ్లి మరో 8 మందితో కలిసి 2 రోజుల పాటు లాడ్జీతో నిర్బంధించి చిత్రహింసలకు గురిచేసి అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ సంఘటన నగరవాసులను ఉలిక్కిపడేలా చేసింది. ఒడిశాకు చెందిన ఓ కుటుంబం విశాఖ కంచరపాలెంలో నివసిస్తుంది. ఆ కుటుంబంలోని బాలికకు భువనేశ్వర్ ప్రాంతానికి చెందిన ఓ యువకుడితో పరిచయం ఏర్పడగా ప్రేమగా మారింది. ఈ నెల 18న ఆమెను ప్రియుడు 4వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ హోటల్కు తీసుకెళ్లి అత్యాచారం చేశాడు. తన స్నేహితుడిని రప్పించి అగాత్యానికి పురమాయించాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన బాలిక ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఆర్కే బీచ్కు వెళ్లి రోదిస్తుండగా పర్యాటకుల ఫోటోలు తీసే ఓ వ్యక్తి ఆమెను జగదాంబ కూడలి సమీపంలోని లాడ్జ్కి తీసుకెళ్లాడు. అక్కడ బంధించాడు. అతడితో సహా స్నేహితులు 8 మంది 2 రోజుల పాటు బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారు. భయాందోళనకు గురైన బాలిక వారి చెర నుంచి తప్పించుకుని ఒడిశాలోని కలహండి జిల్లాలో ఉన్న స్వగ్రామానికి వెళ్లిపోయింది. ఇంటి నుంచి బాలిక వెళ్లిన 18వ తేదీనే అదృశ్యం కేసు నమోదు చేసిన 4వ పట్టణ పోలీసులు 22న ఆమెను గుర్తించి ఇక్కడ ఇంటికి చేర్చారు. బాలికపై అత్యాచారానికి పాల్పడిన 10 మందిని పోలీసులు గుర్తించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ ఫోన్లో అందిస్తారు. ప్రదీప్, ప్రస్తుతం మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Yeah, thank you Nithya. అయితే నిన్న ఏదైతే బయటకు వచ్చిన ఘోర ఏదైతే బాలిక మైనర్ బాలికని ఒక 10 మంది దగ్గర ఏదైతే గ్యాంగ్ రేప్ చేసిన నేపథ్యంలో పోలీసుల దర్యాప్తులో కూడా విస్తుపోయే నిజాలు అయితే బయటకు వచ్చాయి. మొత్తానికి బాలిక ఒరిస్సాకి చెందిన యొక్క బాలికగా కూడా పోలీసులు తెలియజేస్తున్నారు. అయితే బాలికతో పాటు తల్లిదండ్రులు మొత్తం వీళ్ళు ముగ్గురు కంచరపాలెం సరౌండింగ్ లో కూడా నివసిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఏదైతే బాలిక లవర్ ఎవరైతే ఉన్నారో భువనేశ్వర్కు చెందిన ఈ యొక్క వ్యక్తి కేవలం బాలికనైతే కొద్ది రోజుల నుంచి కూడా ప్రేమిస్తున్నాను అంటూ కూడా ప్రేమిస్తున్నాను నీతో మాట్లాడాలి అంటూ కూడా ఏదైతే రూమ్ లోకి తీసుకువెళ్ళగానే ఆయన ఆ యొక్క బాయ్ ఫ్రెండ్ వీళ్ళిద్దరు కూడా చాలా వరకు ఈ యొక్క అమ్మాయిని అయితే లైంగిక వేధింపులు చేసినట్టు తెలుస్తుంది. దానికి మనస్తాపం చెందిన ఈ యొక్క బాలిక అయితే ఏదైతే ఆర్కే బీచ్ వెళ్ళి కూడా ఆ బాలికని ఏదైతే ఒక బాధపడుతున్న సమయంలో పర్యాటకులకు ఫోటోలు తీస్తున్న వ్యక్తులు ఎవరైతే ఫోటోగ్రాఫర్లు ఉన్నారో వాళ్ళైతే ఈ అమ్మాయిని అయితే లేనిపోయిన మాటలు, ఒక అబ్బాయి లేనిపోయిన మాటలని చెప్పి నేనున్నానంటూ కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి అయితే జగదంబ కోడల్లో ఉన్న ఒక లాడ్జికి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. ఆ లాడ్జిలో అయితే ఈ అమ్మాయిని 2 రోజులు బాలికని ఏదైతే 17 ఏళ్ల మైనర్ బాలికని అయితే 2 రోజులు నరక హింసలు పెడుతూ రాక్షసుల్లాగా అమ్మాయి మీద తిరగబడుతూ అలాగే నరక హింసలు పెట్టారంటూ కూడా బాలిక పోలీసులు తెలియజేసింది. 2 రోజులు ఒకేసారి 8 మంది కూడా ఆ అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ చేయడంతో కూడా చాలా వరకు భయాందోళనకు గురైంది. అయితే అక్కడి నుంచి ఎలా ఒకలాగా తప్పించుకొని ఒక సొంత ఊరు ఒరిస్సాకి వెళ్ళిపోయిన నేపథ్యంలో సొంతగా బాలిక తల్లిదండ్రులు అయితే ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ లో అయితే ఫిర్యాదు అవ్వడం జరిగింది. ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు నేపథ్యంలో మిస్సింగ్ కేసుగా పోలీసులు నమోదు చేసి ఆ యొక్క మిస్సింగ్ కేసును ఛేదించి పట్టుకోవడం జరిగింది పోలీసులు. వెంటనే ఆ యొక్క బాలికను పట్టుకుని రాగానే కూడా బాలిక తల్లితో కూడా నిజం అంతా చెప్పింది. అసలు నాకు ఇట్లాగా ఇలాంటి ఇలాగా ఫలానా వ్యక్తులు నాకు నరక హింసలు పెట్టారంటూ కూడా బాలిక తనదైన యొక్క తీరులో కూడా తల్లికైతే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఫోర్ట్ టౌన్ పోలీసులకైతే మొత్తం బాలిక తెలియజేయగానే ఫోర్ట్ టౌన్ పోలీసులు అయితే యొక్క రంగంలోకి దిగి కూడా ఎవరైతే ఈ యొక్క ఘటనకైతే ఎవరైతే ఈ యొక్క బాలిక పైన ఏదైతే రేప్ అయితే గ్యాంగ్ రేప్ లాంటి చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కేసు దర్యాప్తులోకి కూడా తీసుకొని కూడా విచారణ చేశారు. అయితే మొత్తానికి visakhapatnam పోలీస్ కమిషనర్ కూడా దీనిపై సీరియస్ అయ్యి కూడా ఈ యొక్క కేసును అయితే దిశ స్టేషన్ కి వివేకానంద ఏసీపీ వివేకానందకి అయితే ఈ ఎంక్వైరీ అయితే అబ్జెక్ట్ జరిగింది. మొత్తానికి ఈ యొక్క వివేకానంద కూడా చాలా వరకు ఈ యొక్క కేసుని అయితే ఇంకా విచారణ చేసి ఇంకా విస్తుపోయే నిజాలు అయితే బయటకు తెస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. అయితే వీళ్ళపైన ఎవరైతే ఈ యొక్క బాలిక పైన గ్యాంగ్ రేప్ చేసిన ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బీచ్ రోడ్ లో పర్యాటకులకు ఫోటోలు తీసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వ్యక్తుల్ని పోలీసులు గుర్తించి ఎవరినైతే గుర్తించారో ఈ వ్యక్తులు అయితే వన్ టౌన్ పరిధిలో ఉన్న పాత పోస్ట్ ఆఫీస్ లోనైతే నివసిస్తున్న వ్యక్తులంటూ కూడా మొత్తం తెలిసింది. మొత్తానికి ఏదైతే ఈ యొక్క వ్యక్తుల పైన అలాగే బాలిక లవర్ పైన కూడా పోస్కో కేసు కూడా నమోదు చేసినట్టు కూడా పోలీసులు తెలిపారు. దివ్య.
Right Pradeep, thank you.